Praise the lord. ప్రభు స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం ఏడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల, ప్రభువుకు స్తోత్రం, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. ఆమేన్. ప్రభువులో ఉంటే నూతన పరచబడతావు, ప్రభువులో ఉంటే పరిశుద్ధపరచబడతావు, యేసు ప్రభువులో ఉంటే ఆశీర్వదించబడతావు, దీవెనలు. కనుక కాగా పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ప్రభువుకు స్తోత్రం కలుగును. యోహాను సువార్త మూడో అధ్యాయం నాలుగు వచనంలో నికోదేము అంటున్నాడు, అయ్యా మరల నేను ఎలా జన్మింపగలను నూతనంగా అంటే నేను తల్లిగర్భంలో మరలా వెళ్ళి జన్మించాలి లేదు. ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తే వాడు నూతన పరచబడతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు చూస్తే నవీన స్వభావం మనం ధరించుకోవాలి. పాతది గతించి నూతన స్వభావం మనం ధరించుకొని నూతనంగా జీవిస్తే ప్రభు ఆశీర్వదిస్తాడు, పరలోక రాజ్య వారసులం అవుతాం. కాగా ఎవడైనా క్రీస్తునందున్నెలడా వాడు నూతన సృష్టి. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.